ఎక్కడనైనా హెల్ప్ లైన్ అంటే హెల్ప్ లైన్ అంటే మాకు సహాయం అవుతుంది అని అనుకోని హెల్ప్ ఫోన్ చేస్తారు ప్రజలు మేము పెట్టింది కూడా ఆ ఉద్దేశంతో పెట్టినాం విద్యుత్ ఎక్కడైనా పోతే పది నిమిషాలు రాకపోతే నాకే ఫోన్ వచ్చేది అధ్యక్ష నేను ఫోన్ రిసీవ్ చేసుకున్నా ఆదిలాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి డైరెక్ట్ నాకు కూడా వచ్చేది వచ్చే సందర్భంలో నేను అడిగేది వాళ్ళను అని మీ దగ్గర ఏ లేడా టీ లేడా ఎందుకంటే నాకేందుకు చేస్తున్నాడు డైరెక్ట్గా నా నెంబర్ ఎక్కడది అని సార్ ఆన్లైన్లో చూసినాం మీకే చేస్తున్నాం హెల్ప్ లభిస్తుంది సాయం లభిస్తుంది అని కానీ ద్రోహ శ్లో ఆ హెల్ప్ లైన్ వాళ్ళ మీద కేసు పెట్టడానికి ఉపయోగపడుతుందని మేము అనుకోలేదు అధ్యక్ష ఇంత దుర్మార్గం ఇది హెల్ప్ లైన్ కొరకు హెల్ప్ చేయమని ఫోన్ చేస్తే కేసులు పెట్టి జైలు పంపించే గొప్ప ప్రభుత్వం వచ్చిందని ప్రజలు మాట్లాడుకుంటున్నారు అధ్యక్ష అవతల జర్నలిస్ట్ కూడా చివరికి సబ్జెక్ట్ అధ్యక్ష ఇది సబ్జెక్టే నేనే డిబేట్ కావట్లేదు సబ్జెక్ట్ దిస్ ఈజ్ వెరీ మచ్ సబ్జెక్ట్ ఐఎమ్ నాట్ డిబేటింగ్ అధ్యక్ష ఎవరో చివరికి సునీత కృష్ణన్ పద్మశ్రీ అవార్డి మిగతా పక్కన పెడదాం సునీత కృష్ణన్ గారు రిపీటెడ్ కాంప్లైంట్స్ టీజీ ఎస్పీడిసిఎల్ ఫర్ ద లాస్ట్ మోర్ దెన్ టూ అవర్స్ రిగార్డింగ్ పవర్ కట్ స్టాండర్డ్ రెస్పాన్స్ నో రిలీఫ్ యట్ దిస్ ఈస్ వెరీ ది ప్యాతి ఆఫ్ ది డిపార్ట్మెంట్ నాట్ టు గివ్ ది ట్రూ పిక్చర్ మోర్ కన్సర్నింగ్ ఇది పెట్టింది అయితే అధ్యక్ష ఎక్కడినైనా పెడితే పెట్టకైనా ఆ ప్రాంతంలో సరి చేస్తారు విద్యుత్తులు కానీ మీద ఇంటికి పోయి మీరు పెట్టిన పోస్ట్ తీసేయాలి పోస్ట్ తీసేయాలి ఎందుకు తీసేయాలి అని మనం అడిగితే మాకు పైనుంచి ఒత్తిడి ఉంది అధికారుల నుంచి చివరికి ఎక్కడిదాకా పోయింది అధ్యక్ష మీరు ఇట్లా పోస్ట్ పెడితే మీకు కరెంట్ కరెంటేజెంట్ కట్ చేస్తాం చివరికి వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకోలేక ఎవరికి జర్నలిస్టు చెప్తే వారు పెడితే వారి మీద కేసు రేవతి అన్నమాని మీద కేసు ఇదే అధ్యక్ష వీరు పవర్ ఇస్తున్న విషయం ముఖ్య డిప్యూటీ సీఎం గారు రే మేము కరెంటు ఇవ్వలే మీరు అంతా మీరాబద్దాలు మాట్లాడుతున్నారు గాంధీభవన్లో పోయింది వాళ్ళ మంత్రులు మాట్లాడేకాడ పోయింది వాళ్ళ నాయకులు మాట్లాడే పోయింది ఆఖరికి అధ్యక్ష ఒకవేళ కరెంట్ పోయిందని మాట్లాడమే నేరమైతే మరి వాళ్ళు ఎమ్మెల్సీ రెడ్డి గారు కరెంటు పోతే ఫోన్ అధికారులను ఫోన్ చేసి ఎట్లా గోపట్టాడో మన వార్తలలో చూసినాం మరి ఆయన మీద పెడతారా కేసు ఆయన కూడా పెడతారా ఇదా ప్రభుత్వం నడిపే విధానం ఇదా విద్యుత్ ఇచ్చే విధానం హైదరాబాద్లో వందలు ఇక మెదక్ జిల్లాలో ధర్నా వచ్చిందనుకో ఏ హరిశ్రాలే చేయించేయండు ఆడ క కరెంటు అయింది అనుకో ఏ హరిశ్రాలే కట్ చేయించేయండు